అందరికీ మరణాత. దివ్య దేవుని యొక్క సన్నిధి మీకు మీ కుటుంబములకు తోడైండి, జయమిచ్చి నడిపించును గాక. నేటి దిన ధ్యానముగా మూడు మాటలను మనం ధ్యానం చేసుకుందాము. అవసరము, అవకాశము, అవమానము. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. చూడండి, అవసరమును తీర్చును. మీకు ఏ అవసరత ఉన్నదో ఈ వాగ్దానమును స్వతంత్రించుకునండి, నమ్మండి. క్రీస్తు యేసునందున్న మహిమలో మీ ప్రతి అవసరమును ప్రభు తీర్చువారై ఉన్నారు. మీ బిడ్డలకు అవసరం ఉన్నదా? మీ కుటుంబంలో అవసరం ఉన్నదా? మీ బ్రతుకులో ఏ అవసరం ఉన్నా కూడా దేవాది దేవుడు మీకు సహాయం చేయవారై ఉన్నాడు. మన అవసరత ఎవ్వరు తీర్చలేకపోవచ్చు, ఎవరు సహాయం చేయకపోవచ్చు, కానీ దేవాది దేవుడు తప్పకుండా సహాయం చేసి క్రీస్తు యేసునందున్న మహిమలో ప్రతి అవసరత తీర్చువారై ఉన్నారు. అలాగునే మరి రెండవ మాట అవకాశము. హెబ్రీలకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం. ఏలయనగా ఆ మొదటి నిబంధన లోపము లేనిదైతే రెండవ దానికి అవకాశము ఉండనేరదు. చూడండి, రెండవ దానికి అవకాశము అనగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలోనికి వచ్చి మరి సిలువలో ప్రాణము పెట్టి సమాధి చేయబడి పునరుద్ధానుడై తిరిగి లేచి ఉన్నారు. మరి ధర్మశాస్త్రము సంపూర్ణము కాలేదు, కానీ యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క మరణ పునరుద్ధానముల వలన మానవుని యొక్క రక్షణ కార్యము సంపూర్ణమైనది కనుక మరి అట్టి అవకాశము, మరి సంపూర్ణమైనటువంటి అవకాశమును, రక్షణ పొందేటువంటి అవకాశమును ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నారు. మూడవ మాట అవమానము. సామెతలు ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదిహేను వచనం. బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగచేయును, అదుపులేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును. అవమానం తెచ్చేటువంటి బిడ్డలుగా ఉండకూడదు. అలాగనే దేవుని యందు భయభక్తులతో మీ బిడ్డలైనటువంటి వారిని మీరు పెంచాలి. దేవుని సన్నిధానంలోనికి మీరు మీతో పాటు నడిపించుకోవాలి. లేకపోతే వారి వలననే మీకు అవమానం వస్తుంది. ఈ మూడు మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ప్రతి అవసరత ప్రభు తీర్చువారై ఉన్నారు. అరణ్యంలో ఇశ్రాయేలుకు ఆహారం పెట్టినటువంటి దేవుడు మీ అవసరత తీరుస్తారు. అదే విధముగా మరి దేవుడే మనకు ప్రతి విషయంలో కూడా అవకాశం ఇచ్చి, అడిగే అవకాశం ఇచ్చి, పొందుకునే అవకాశం ఇచ్చి నడిపిస్తారు. మూడవదిగా దేవుడు మనకు అవమానము రానివ్వరు. మీ బిడ్డల వలన మీకు అవమానం కలగకుండా ఉండాలంటే ఆయన యందు, దేవుని యందు భయభక్తులు కలిగి వారిని పెంచండి. ఈ మాటలు ప్రభు తన వెనుకల్లో దీవించును గాక. పరిశుద్ధుడైన తండ్రి, ఈ మాటలు విన్న వారిని దీవించండి. యేసయ్య నామములో ఆమేన్.